ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి వేడుకలు స్వర్గీయ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదహారవ జయంతి వేడుకలు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంతో పాటు నగరంలోని సివిల్ హాస్పిటల్ చౌరస్తాలోని విగ్రహం వద్ద ఘనంగా జరిగాయి మొదట కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకలకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కబంపల్లి సత్యనారాయణ గారు హాజరై జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు నూట పదహారవ జయంతిని ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఆయన చేసినటువంటి సేవలను కొనియాడుతూ వ్యవసాయ మంత్రిగా రక్షణ శాఖ మంత్రిగా ఉప ప్రధానిగా వివిధ హోదాలలో పేద ప్రజల కోసం బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తి ఆయన సేవలను కొనియాడుతూ ఈరోజు కరీంనగర్ జిల్లాలో డీసీసీ ఆఫీస్లో నివాళులు అర్పించడం జరిగింది నిజంగా కూడా ఈరోజు దళితులకు ఒక మార్గదర్శకుడుగా దశా దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించి ఆ రోజు లోపలనే మొట్టమొదటిగా శాసన మండలికి ఎన్నికై ఆ తర్వాత అంచెలంచెలుగా తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించి ఉప ప్రధానిగా ఉండి ప్రధాని కాలేకపోయినా ఉప ప్రధానిగా తన సేవలు అందించినటువంటి వ్యక్తి అంటే రాజకీయాలలో ఏ విధంగా ఎదగాలో మార్గదర్శకం చూపించినటువంటి వ్యక్తి తన జాతి కోసం అనుక్షమణం అంటే విద్యార్థి దశ నుండే పోరాటం చేసినటువంటి వ్యక్తి కాబట్టి మనమందరం కూడా తనను స్ఫూర్తిగా తీసుకొని మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్న దళిత నాయకులందరూ కూడా ఆయనలాగా మనం ఎదగాలని మరొక్కసారి ఆయనకు డిసిసి ఆఫీస్ తరఫున కాంగ్రెస్ నాయకుల పట్టణ జిల్లా కాంగ్రెస్ నాయకుల తరఫున ఘననివాళలు అర్పించుకుంటూ ముగిస్తారు నూట పదహారవ సందర్భంగా కరీంనగర్ జిల్లాలో ఆయన ఆలోచన ఆయన మార్గదర్శక తీసుకొని ఈరోజు ఆయనకు ఘనంగా ఆయన జన్మదినం సందర్భంగా జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది ఒక శాసన మండలి సభ్యునిగా తన జీవితాన్ని ప్రారంభించి మప రక్షణ శాఖ మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగి ఈ కొత్త రాజకీయాలలో వచ్చినటువంటి రాజకీయ నాయకులకు మాదిరికరంగా ఉన్నటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ పడుగు బలహీన వర్గాల ప్రజల కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం వాళ్ళ యొక్క ఆలోచన ఆయన యొక్క ఆలోచన విధానం బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం దారుపోసినటువంటి వ్యక్తి ఆయనకు ఈరోజు మేమందరం కూడా ఘనంగా ఘననివాళులు అర్పిస్తూ ఉన్నాం ఎందుకంటే దళితుడైండి ఒక చమార్ కులం నుండి వచ్చి అంత అత్యున్నత స్థానానికి ఎదిగినటువంటి వ్యక్తి చాలామందికి ఈరోజు ఒక మార్గదర్శకునిగా ఉన్నారు మరి ఈరోజు ఎన్నికల సందర్భంగా నేను అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఒక్కసారి ఆలోచించండి బాబు జగ్జీవన్ రామ్ గారి ఆలోచన విధానం కానీ అంబేద్కర్ గారి ఆలోచన విధానం కానీ ఈ మద్దతత్వ పార్టీలకు కాదు కానీ మీరందరూ కూడా ఆలోచించాలి ఈరోజు మోడీ గారు దళితులను కూచ కూత కోస్తూ ఉన్నారు ఆ ప్రభుత్వం ఉన్న రాష్ట్రాల లోపల నేను దళితులందరినీ ఒకటే కోరుతూ ఉన్నాను కరీంనగర్ జిల్లాలో ఉన్న దళితులు అందరికీ మార్గదర్శకం ఉండాలి మన పెద్దలు చేసినటువంటి అంబేద్కర్ కానీ జగ్చీవన్ రావు గారి ఆలోచన విధానం మన మతాన్ని ఎప్పుడు మనం వ్యతిరేకించలేదు కానీ మతత్వ పార్టీలు మనకు అన్యాయం చేస్తున్నాయి కాబట్టి మీరు రాబోయే ఎన్నికల్లో త్వరలోనే రాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారికి మనం సపోర్ట్ చేయవలసింది ఎందుకంటే మనలందరిని కూడా ఈరోజు ఈ స్థానానికి తీసుకొచ్చి రిజర్వేషన్లు పెట్టి మన అభ్యున్నతికి అభివృద్ధికి దోదపడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీకి మన ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు కూడా మన కోసం దళితుల కోసం రిజర్వేషన్లను జనాభా ప్రాతిపదికన పెంచాలన్న ఆలోచన విధానంతో ఉన్నారు కాబట్టి దళితులందరూ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని నిరంకుశత్వానికి అదేవిధంగా ప్రజాస్వామ్యానికి పోరాటం జరుగుతుంది ప్రజాస్వామ్యాన్ని తుందలో తొక్కుతూ ఉన్నారు రాజ్యాంగాన్ని తుందలో తొక్కుతూ ఉన్నారు కాబట్టి రాజ్యాంగం మళ్ళీ బ్రతకాలన్నా ప్రజాస్వామ్యం నిలబడాలన్నా తప్పకుండా మత పార్టీ అయిన బీజేపీని దళితులందరూ ఓడించాలని రేపు తుక్కుగూడలో జరగబోయే జన జాగరణ సభకు మన కాబోయే ప్రధాని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నది తప్పకుండా మోడీ ప్రభుత్వం ఓడిపోతూ ఉన్నది వాళ్ళు మీడియాను అంతా మేనేజ్ చేసి మేము నాలుగు వందల సీట్లు అంటున్నారు మరి నాలుగు వందల సీట్లు అన్న అన్ని పార్టీలను దూరం చేసి ఈసారి మళ్ళీ అలయన్స్ చేసుకోవడం దేనికర నేను చెప్తా ఉన్నాను ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ముఖ్యమంత్రులను జైల్లో వేస్తూ మాజీ ముఖ్యమంత్రులను జైల్లో వేస్తూ ఈరోజు కేజ్రీవాల్ను జైల్లో వేయడం ఏంటి శిబు సోరేన్ హేమంత్ సోరేన్ జైల్లో జైల్లో వేయడం ఏంటి ఇది ప్రజాస్వామ్యానికి విరోధకాలు ఇచ్చినటువంటిది మరి అవినీతి గురించి నువ్వు మాట్లాడవు మరి ఓట్ల ఓట్ల ఎన్నికల బాండ్ల గురించి మీరు ఎన్ని కోట్లు వసూలు చేస్తున్నారు ఈరోజు కాబట్టి ఎలక్టోరల్ బాండ్స్ అనేది పెద్ద అవినీతిమయం ఆ పేరు మీద మీరు వేల కోట్లు ఈరోజు శరత్ చంద్రారెడ్డి దగ్గర ఎన్ని కోట్లు తీసుకొని ఆయనకు వేలు ఇచ్చినారు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చుకొని డిఎల్ఎఫ్ సంస్థకు కేసు లేకుండా చేసినారు ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి రేపు జరగబోయే వారి బహిరంగ సభకు రాహుల్ గాంధీ గారు మనకు కాబోయే ప్రధాని గారు వస్తున్నారు కాబట్టి అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని నేను కోరుకుంటున్నాను